ఖమ్మం పాత ఆర్డీఓ కార్యాలయం వద్ద ఉన్న రైతు బజార్ను పునర్నిర్మించాలని సిపిఐ నేతలు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆర్డీఓకు వినతి పత్రం అందించారు. ప్రస్తుతం పాత బస్ స్టేషన్ ఎదురుగా ఉన్న వీధి వ్యాపారుల కేంద్రంతో ట్రాఫిక్ సమస్య ఏర్పడుతుందన్నారు. పాత రైతు బజారును మళ్లీ ఏర్పాటు చేసి ప్రజలకు అటు రైతులకు సౌకర్యార్థం కోసం ఉంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆర్డీఓ ఆఫీస్ చరిత్ర చూడండి అయ్యా, అదొకటి. ఇగో ఏడు కూడా. అరే దుర్గనాథ్, ఇగో ఈ కారు ఇటు వస్తే బోర్డు కూడా లేదు కదా.
మొత్తం తీ, మొత్తం తీ. ఖమ్మం నగరం నగరంలో ఉన్న భక్త రామదాస్ పక్కన ఉన్న రైతు బజార్ని మళ్ళీ వెంటనే ఓపెన్ చేయాలని, ఎందుకంటే ఇప్పుడున్న రైతు బజారు అది బస్ స్టాండ్కి సమీపంలో ఉన్నాం కాబట్టి ప్రధాన రహదారిలో ఉన్నది, అది వైరా రోడ్ మీద. అక్కడ యాక్సిడెంట్లు కూడా జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ పాత రైతు బజార్ని మళ్ళీ ఓపెన్ చేసి రైతులకు అవకాశం కల్పించాలా. రెండోది ఏంటంటే అది ఒక మూలకు ఉంది కాబట్టి ఎటువంటి ప్రమాదం లేదు. రెండోది ఏంటంటే రైతులు, స్వచ్ఛమైన రైతులు వ్యాపారం చేసుకునే విధంగా వాళ్ళకు అనుమతి ఇవ్వాలా. ఎందుకంటే ఇప్పుడు ఈ రైతు బజార్ ఉన్నప్పుడు నగరంలో నలుమూల నుంచి వచ్చి ఇక్కడ కూరగాయలు కొనే పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఏదో నామిక వాస్తే రైతు బజారు పేరు మీద పెట్టారు, కానీ ఎక్కడ కూడా రైతులు లేరు. వాళ్ళకి ఇష్టం వచ్చిన ధరకు అమ్ముకుంటున్నారు. కాబట్టి వెంటనే ఈ రైతు బజార్ని ఓపెన్ చేసి స్వచ్ఛమైన రైతులకి ఇవ్వాలని చెప్పి సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తూ ఈరోజు ఆర్డీఓ గారిని కలవడం జరిగింది. వెంటనే దీని మీద చర్య తీసుకోమని చెప్పాం. అదేవిధంగా ఈ విషయాన్ని మంత్రి tummala నాగేశ్వరరావు గారి దృష్టి కూడా తీసుకోవడం జరిగింది. వారు కూడా ఈ దృష్టిలో పెట్టుకున్నాను, నేను వెంటనే దీని మీద చర్య తీసుకుంటామని చెప్తాం జరిగింది. కాబట్టి మళ్ళీ ఒకసారి అధికారులను కలవాలని చెప్పి.